అమెరికా నుంచి వచ్చింది పిల్ల, కాస్త ఆంధ్ర చూపించరా అంటే నీ కొడుకు నా కారు తోలటం మానేసి నా కూతుర్ని తోలటం మొదలెట్టాడు.
నీ కూతురు నన్ను లవ్ చేశానంది.
టోను తగ్గించు, కంఠం కోస్తా.
వీడిని బతకనిస్తే మన ఇంటి కొట్టి బెజవాడంతా చెప్పేస్తాడు దొంగ విధవ.
బావా, ఎమ్మెల్యే నేను ఉండగా నా కళ్ళ ముందే మాటలు చేయటం రాజకీయంగా అంతగా బాగుండదేమో.
నీ రాజకీయం సీతాదేవి కజిన్ సిస్టర్ అంత పవిత్రమైంది. నీ అబ్బా కులాన్ని కులాన్ని కొట్టుకు శవమని చెప్పింది నీ రాజకీయమే. మతాన్ని మతాన్ని పొడుచుకు శవమని చెప్పింది నీ రాజకీయమే. మందిరాలను కూల్చింది, మసీదులను కూల్చింది నీ రాజకీయమే. ఇది రాజకీయం కాదయ్యా, ఫ్యామిలీ ప్రాబ్లం. అస్సలు వదిలిపెట్టను. క్రికెట్ ఆటలో 100 కొడితే రికార్డు అంట, మడ్డరాటలో 1000 కొట్టాలని చూస్తున్నాణ్ణి నా రికార్డు ఆపమాక. ఏసైండ్రా
ఏసైండ్రా.
ఆగండి బాబు గారు, ఆయన చంపొద్దు బాబు గారు. ఆయన చంపితే నేను పోలీసులకు చెప్తా.
శభాష్! సరదాగా ఓ పందెం వేసుకుందాం మనం. ఆ ఆ ఆ నీ కళ్ళ ముందే నీ కొడుకును చంపుతా, నిన్ను చంపను వదిలిపెట్టేస్తా. చిన్నగా పోలీస్ స్టేషన్ కెళ్ళాళ్లను తీసుకొచ్చి నా చేతులకు సంకెళ్ళ ఇచ్చేవనుకో, కృష్ణా బ్యారేజీ మీద నిలబడి గుండు కొట్టించుకుంటా.
అది పెద్దవాడ పవరు. ఏసైండ్రా.
నిన్ను ప్రేమించిన నేరానికి నా కొడుకు చంపేస్తున్నాడమ్మా మీ నాన్న. అమ్మా, నువ్వన్నా వచ్చి చెప్పు తల్లి. అమ్మా.
What is this? American style dating అనుకున్నా, వాడేంటి లవ్ లవ్ అంటూ తిరుగుతాడు. వాడితో చెప్పు, డెఫినెట్ గా మా డాడీ చంపేస్తాడని.
డీలరు ఈడి శవాన్ని గోనె సంచిలో కట్టి కృష్ణా నదిలో పడై రాయి కట్టమాక చిన్నగా ఎల్లి బందరు దగ్గర బంగాళాఖాతంలో కలవాలి.
సారు, మరి ముసల్దండి
పోలీస్ స్టేషన్ దగ్గర పడై కేసు పెడతానందగా.
మావయ్య.
ఏంట్రా ఎలా వచ్చావు?
బాబురావు గారు నీ మాట వింటారా?
నేను చెప్పదగింది ఆయన వినదగింది ఏదైనా ఉంటే వింటాడు.
బాబురావు గారు అమ్మాయికి ట్యూషన్ చెప్పడానికి తెలుగు చెప్పే మాస్టర్ కావాలంట, పేపర్లో వేశారు.
నువ్వు చెబుతావా?
ఇలాంటి బట్టలతో కాలేజీకి వెళ్ళలేకపోతున్నాను మావయ్య. ప్రతిదానికి అన్నయ్యని అడగాలంటే ఇబ్బందిగా ఉంది. ఇప్పటికే మా కోసం డే అండ్ నైట్ కష్టపడి పనిచేస్తున్నాడు. అందుకని పార్ట్ టైంగా చేద్దామని.
<laughs> ఓరి దుంపదగా, అందరికీ చదువుకున్న తర్వాత జ్ఞానం వస్తుందంటారు, నీకు చదువుకోకుండానే వచ్చిందిరా. సరే చెప్తా పద.
జెండాపై కపిరాజు, జెండాపై కపిరాజు, జెండాపై కపిరాజు.
Once more.
ముందు.
సర్లే ఆపవయ్యా. సింగన్ మావా వచ్చేసినా నువ్వు ఈరోజు వస్తావని పిట్ట మాంసం వండా తెస్తానుండు.
సుందరే, ఆడి కూడా బట్రా.
ఆడికి మటన్ ఇస్తాలే.
వీడు నన్ను బావా అని పిలుస్తాడు గాని మా అమ్మకి పుట్టిన తమ్ముడు వాడు. నా తమ్ముడు నా చెల్లి నాకు రెండు కళ్ళైతే వీడు నా మూడో కన్ను. సుందరి, నువ్వు నాకేం పెడతావో మా బావకు కూడా అదే పెట్టు.
నీ అబ్బా, నీ ఫేస్ చూస్తే వాళ్ళకి జ్వరం అవుతుంది. కుసా.
ఇదిగో
thanks.
ఇదిగో, మొన్న మద్రాసు వెళ్ళినప్పుడు బీచ్ తెమ్మని చెప్పిన, అట్నేలే అన్నావు, తెచ్చునా?
నువ్వు నన్ను నమ్ము, నిజంగా బీచ్ కొందామని మద్రాసు వెళ్ళా. తుఫాన్ వచ్చింది, మద్రాసు బీచ్ కాకినాడ కొట్టుకుపోయింది.
అట్నా? లేకపోతే తెచ్చేవాడే.
ఆగండ్రా, ఏంట్రా మీ దౌర్జన్యం?
దౌర్జన్యం ఏంటి? అది 500 భాగ్యం మాకు.
అప్పు తీర్చలేదని సిటీలో రౌడీల దగ్గర తీసుకెళ్తున్నారు. వాళ్ళ చేతుల్లో పడితే నరకమే సింగన్న.
మీకు బుద్ధి లేదు, ఒక ఆడదాన్ని నమ్ముకుంటారా?
మేమేమన్నా పతివ్రతం తీసుకెళ్తున్నామా? చెడిపోయిందనే మేము తీసుకెళ్తుంది.
నర్మే, అది చెడిపోలేదురా, మీరు చెడుకొట్టారు. మీ బాకీ 500లేగా తీసుకోండి. మళ్ళా దాని జోలికి వచ్చారు మీ ప్రాణం ఇస్తాను. పడి పడిరా. రమణమ్మ, దేశంలో ఈ మూల నుంచి ఆ మూల వరకు గాంధీ బొమ్మ, బోసు బొమ్మ, అంబేద్కర్ బొమ్మ, భగత్ సింగ్ బొమ్మ చూసి పొంగిపోతానమ్మా. కానీ రోడ్డు మీద అక్కడక్కడా బతుకున్న మీ ఆడబొమ్మల్ని చూసి కడుపు తరుక్కుపోతుందమ్మా. ఎందుకమ్మా ఒళ్ళమ్ముకుని బతుకుతావు? కూలి పని చేసుకుని కష్టపడి బతుకమ్మా, కష్టపడి బతకండి.
బాబు బాబు తినేకూడు బాబు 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 బాబు. అయ్యా సామాన్లు బయటికి తీయొద్దు బాబు బాబు, పచ్చ విరిగిపోతుంది బాబు బాబు బాబు. ఏంటి బాబు అన్నయ్య ఇట్లా సామాన్లు ఇసిరేస్తే మేము ఎక్కడ బతకాలయ్యా?
ఎక్కడ బతకాలంటే నన్ను ఏం చేయమంట? రోజు పూజలు పునస్కారాలు లేకుండా ఆలయాన్ని ఆక్రమించుకుంటారా?
ఏంటి సార్ ఇది?
బాబు, తుఫాను కొట్టి మా బిడ్డలు కొట్టుకుపోయారు, బతుకు తెరువు లేదు, మా గుడిసెలన్నీ కొట్టుకుపోయాయి బాబు. అయ్యా, ఇన్నాళ్ళు పంచాయతీ ఆఫీసులోనే తల దాచుకుంటుంటే ప్రెసిడెంట్ కూడా ఖాళీ చేయించారు.
ఇప్పుడు ఈ గుళ్ళోనైనా తల దాచుకుందాం అనుకుంటే.
మీరంతా వచ్చి గుళ్ళో కూర్చుంటే దేవుడు ఎక్కడికి వెళ్తాడు? స్వర్గానికా?
అయ్యా ప్రెసిడెంట్ గారు, పార్కులు శ్మశానాలు అవుతున్న ఈ రోజుల్లో ఆలయాలు పునరావాస కేంద్రాలు అయితే తప్పులేదండి.
ఏం తప్పులేదయ్యా, ఏం తప్పులేదు.
ఈ లేబర్ అంతా ఆలయంలో చేరి
వంటలు చేసి కాపురాలు చేసి ఆఖరికి ఒకట్లో రెండు అక్కడే కానీ ఇస్తూ ఆలయాన్ని భ్రష్టు పట్టిస్తుంటే.
పంతులు గారండి, పేదవాళ్ళ మీదకి అంత కోపంగా రామాకండి. ఒకసారి ఎలా రండి. లోపల ఉన్న దేవుడి పేరేంటి చెప్పండి.
రాముల వారు.
ఆ రాముడి కథ రాసిన ఆయన పేరేంటండి?
వాల్మీకి.
ఆయన దళితుడేనండి. ఆ ఆగండి, ఇంకా ఉంది. మహాభారతం రాసిన ఆయన పేరేంటండి?
వేదవ్యాసుడు.
ఆయన కూడా దళిత స్త్రీకే పుట్టాడండి. అయ్యా పంతులు గారు, తమరు ఇప్పటికి ఎన్ని పెళ్లిళ్ళు చేసి ఉంటారు?
ఓ కొన్ని వందలు వేలు చేయించుంటాను.
మరి ఆ పెళ్ళయ్యాక 7 అడుగులు చుట్టూ తిప్పించి 8వ అడుగు రారా రారా అని ఆకాశం వంక చూపిస్తారే, అచ్చ ఒక్క పేరేంటండి?
అరుంధతి.
ఆవిడ కూడా దళితక్కేనండి. సార్, తెలవని దెబ్బ ప్రకృతి కొట్టింది, తెలిసిన దెబ్బ మీరెందుకండి కొడతారు? దేశ విదేశాల్లో ఉన్న దాతలందరూ వాళ్లకు తోచిన సాయం చేసి డబ్బిచ్చి బట్టలిచ్చి బియ్యమిచ్చి వీళ్ళని ఆదుకోమంటే అన్నీ తెలుసుండి వీళ్ళని బయటికి గంటానికి మీకు మనసు ఎలా వచ్చిందండి? ఈ దేశం వాళ్ళయుండి ఈ ఊరి వాళ్ళయుండి మీ పక్కనున్న వాళ్ళకు మీరెందుకు సాయం చేయరు?
సాయం వచ్చింది బాబు, సాయం వచ్చింది. రెయ్యలు సుబ్బారావు అనే ఎమ్మెల్యే ఈ ప్రెసిడెంట్ గారు కలిసి 2000 బస్తాల ధాన్యాన్ని ఊరు బయట ఉన్న గొడవంలో దాచుకున్నారు బాబు. అడిగితే చంపేస్తారన్న భయంతో నోరు మూసుకుని ఉన్నావు. అదిగో బాబు, దాని వెట్ట వెళ్ళిపోతుందో.
చూస్తున్నాను, తెగ రాద్ధాంతం చేస్తున్నారు. నా మొగుడు ఎక్కడెత్తున్నాడు తుఫాన్ డబ్బులు? ఇంకెవడు మెక్కలేదా? మిగతా వాళ్ళంతా పత్తితులను పతివ్రతలునా? ఏంటయ్యా అట్ట ఫీల్ అయిపోతావు? ఈ పార్టీ కాబట్టి 100 పార్టీలున్నాయి, లేదంటావా కొత్త పార్టీ పెడదాం పద, నేను క్యాన్వాస్ చేసి గెలిపిస్తాను.
ఓరి మీ పోసుగాల ఏంది మీరు క్యాంపెయిన్ కడితే ఓట్లు కాదమ్మా పడేదే చెప్పులు.
నువ్వు డిప్పముయ్యి, ఎక్కువ మాట్లాడితే నీ బొచ్చులో రాయే.
ఎందుకమ్మా ఆవేశపడతావు? వాడు చెప్పిన దాంట్లో అబద్ధమే ఉంది. నిన్ను చూసేవాడు ఓట్లేస్తాడమ్మా. కొత్త పార్టీ పెట్టడం అంటే భుజాన్ని బ్యాగేసు తిరగడం అనుకున్నావా ఏంటి?
ఖబర్దార్ ఖబర్దార్, మంత్రి నన్ను తెగ రెచ్చబోతున్నావా? ఏంటి కూస్తున్నావు? పద బయటకు తేల్చుకుందాం.
పదవమ్మా, మీ ఇంటికి వస్తాను. పద.
మీరు ఊరుకోండి, అసలే దాంట్లో స్పీడు.
మేము స్లో.
అది కాదండి, పార్టీ సస్పెండ్ చేస్తే ప్రజలు నమ్మొద్దు. రేపు ఎంక్వైరీలో నేనే బియ్యం దొంగ రుజువైంది అనుకోండి, డిస్మిసేగా, మళ్ళీ బై ఎలక్షన్.
బై ఎలక్షన్ అంటే అట్ట భయపడతావేంటయ్యా? నువ్వు సీటు ఖాళీ చేస్తే నాకేగా ఇస్తారు.
నీకా?
అవును, తండ్రి పోతే కొడుక్కి, అన్న పోతే తమ్ముడికి, మొగుడు పోతే పెళ్ళానికి. ఈ మధ్య అన్ని పార్టీల్లోనే అదేనయ్యా సింగిల్ సిద్ధాంతం. ఇదంతా కాదయ్యా, మా ఆయన్ని పట్టించిన ఆ సింగన చేత తప్పని ఒప్పిస్తాను. అంతవరకు ఈ సస్పెన్షన్ ఆఫ్ చేయి.
ఇదిగో చూడమ్ము, నా చేతుల్లో ఏం లేదు. స్వయంగా సీఎంఏ సస్పెండ్ చేసేసాడు, మధ్యలో నన్ను ఇరికించమాక.
ఇంకా కూర్చుంటావేంటి లేగయ్యా? ఇరికించొద్దంటే ఇరికించొద్దు. చందాలకు వచ్చినప్పుడు ఇవన్నీ కనబడలా? అసలు మనకేంటి పదవయ్యా, మా అన్నయ్య దగ్గరికి వెళదాం, ఆయనే తిప్పుతాడు చక్రం.
ఆయన మళ్ళీ మాటలు అంటాడేమో.
నువ్వు మాట్లాడమేంటి బావా?
అవసరం లేనప్పుడు కూడా మాట్లాడటానికి నేను నీలాగా పొలిటికల్ మెంబర్ని కాదయ్యా.
ఇది బెజవాడ పవరు.
ఇప్పుడు ఇట్లాంటి ఆవేశం నాకుంటే 250 లారీలు నడపలేను. చూడమ్మా, పాము పడగిప్పినప్పుడు కొట్టకూడదు, కోసం విడిచినప్పుడు కొట్టాలి. కళ్ళు కనపడవు కదా.
యావయ్యా, కలకత్తా వెళ్ళి ఔరా బిజ్జి తెచ్చివయ్యా అంటే నెత్తిన దీన్ని తెచ్చుకున్నా. ఎవడయ్యా దీన్ని కొట్టినోడు అని అంటే చెప్పు అని.
వద్దు తల్లు, మళ్ళా ఆడి మెడ మీద తలకాయ తీసుకొచ్చి రోస్ట్ చేస్తానంటది. <laughs> తప్పుకో. రవణమ్మా, జీవితాన్ని మార్చుకున్నావు, నాకు నచ్చావు.
ఏందయ్యా మారిపోయిందా దాన్ని మెచ్చుకున్నావు, పనిచ్చిందాన్ని నేను నచ్చలా?
భలేదానివే నువ్వు, దానికి పనిచ్చావు, చాలా మంచిదానివి, నీకు దండం.
సార్ ఇన్సూరెన్స్ కట్టాలి, బీరువా తాళాలు ఇస్తే.
సంతకం పెట్టా.
సంతకం దేనికండి?
ఓరి నీ పాస్ కావాలి ఏంతో ఎదురు ప్రశ్న చేస్తా ఉండవా? ఇంతకు ముందు ఎప్పుడైనా సంతకం పెట్టినప్పుడు ఎదురు ప్రశ్న చేసినా?
అయ్యి బాబు లేదండి.
మరి ఈ లోపు ఏదైనా డిగ్రీ కానీ కంప్లీట్ చేసినా ఏంది మరి ఎట్టా
ఎట్టమంటారా అండి?
ఏయ్, నీ అబ్బాదేం కాగితం అనుకుంటున్నావురా? ఇన్సూరెన్స్ కాగితంరా. రేపు నువ్వు సడన్ గా చచ్చావు అనుకో, నీ పెళ్ళాం బిడ్డలుగా 5 లక్షలు ఇస్తారు.
అయ్యి బాబోయ్, 5 లక్షలండి. తమరు దేవుడండి బాబు. ఎట్టేస్తానండి, ఎట్టేసానండి, వెళ్ళొస్తానండి.
సారు, నాదో చిన్న డౌట్.
ఏంటి?
మీరు ఆడి చేత లారీ కొందామని సంతకం పెట్టించేసుకున్నారు కదా, మరి ఇన్సూరెన్స్ అని అబద్ధం ఆడిస్తున్నారు ఏంటి సారు కత్త?
ఇప్పుడు నాకున్న 250 లారీలు నా పేరుతోనే ఉన్నాయి అనుకుంటున్నావు ఎందుకు?
మరి
అన్ని బినామీ పేర్లు అయ్యా. క్లీనర్లు, డ్రైవర్లు, ఆ డీలర్ అప్పారావు గాడు ఉంది కదరా.
మరి నా పేరుతో లేదా సారు? నంబర్ ఎంత సారు?
3844.
3844 సార్. మరి లారీ నాదే సొంతం అనుకుని బెజవాడ నుంచి గుంటూరు వేసుకెళ్ళిపోయారు అనుకుంటే.
గుంటూరు దాకా ఎక్కడ వెళ్ళద్దు బండి, మధ్యలో మంగళగిరిలోనే అదే లారీ బ్యాక్ టైర్ కింద పడి వస్తావు. గుంటూరు ఎడిషన్ లో మస్తాన్ రావు అకాల మరణం అని పడతాయి.
అంతేనా సారు? వద్దు సారు, ఆ 3844 లారీ తమరే ఉంచేసుకోండి సారు. అమ్మో
ఏడు చేయాలి గాని వెళ్ళి మిగిలిన పంపు.
అట్టాగే. అరే తలుపురా.
మా ఆయన్ని కుట్టోడిని చేశాడు, మా ఎద్దులు గుద్దేశాడు.
ఆగండి, ఆగండి.
ఏంటయ్యా అడ్డొస్తున్నావు? ఈ రోడ్డు మీద అనుకుంటున్నారా? ఈ రోడ్డుకు మీ డ్రైవర్లే మహారాజులు అనుకుంటున్నారా?
అమ్మా, మేం డ్రైవర్ మహారాజులం కాదమ్మా, ఆ లారీల్లో పనిచేసే కూలీలమమ్మా. జరిగిందేదో జరిగిపోయింది. ముందు మీ ఆయన గారిని హాస్పిటల్కి తీసుకుపోదండమ్మా. ఆ ఖర్చేదో మా లారీ డ్రైవర్లు మేం భరిస్తాం. నా మాటిని హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్. బండి తాగితోలేవా?
లేదన్నా.
మరి ఎందుకైంది యాక్సిడెంట్?
నిద్రొచ్చింది, అలా తూలి లేచేసరికి
గుద్దేశావు.
తెల్లవారుజామున 5 గంటల దాకా బండి ఎవరు తోలమన్నారు నిన్ను?
క్వారీ లారీకి ఎక్స్ట్రా ట్రిప్ వేస్తే 100 రూపాయలు ఎక్కువ ఇస్తారన్నాడు బాబురావు.
సోదరులారా, మన పిల్లల కోసమని, మన అవసరాల కోసమని రాత్రనక పగలనక హాల్టింగ్ డ్యూటీ చేసి 100 రూపాయల కోసం కక్కుర్తిపడితే మన నిండు నూరేళ్ల జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుంది. కామ్రేడ్స్, సిటీ బస్సులు మనుషుల్ని తొక్కేసినా, విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే బస్సులు కార్ల మీద ఎక్కేసినా అది కేవలం యజమానుల దురాశ. అది గ్రహించండి మీరు. అందుకని ఇప్పటి నుంచే మనం రాత్రి 11 గంటలు దాటిన తర్వాత తెల్లవారుజామున 4 గంటల వరకు బంద్. ఎక్కడ లారీలు అక్కడ ఆపేసేయండి, విశ్రమించండి. తిరిగి ఉదయం 5 గంటల నుంచి డ్యూటీ ఆరంభించండి. అలా కాకుండా ఎవరైనా యూనియన్ రూల్స్ అతిక్రమించారో మన యూనియన్ సభ్యత్వం కోల్పోవాల్సి వస్తుంది.
ఏంట్రా కొత్త రూల్స్?